ఇదంతా ఒకటే బ్యాచ్. అండ్ ఇంకొకటి ఏంటంటే Mastan Sai is a big shot.
ఓకే Okay.
ఓ 100 కోట్లు అయితే ఉందంట ఆస్తి నాకు. ఆ ఊళ్ళో కూడా వాళ్ళు బాగా వాళ్ళ నాన్న కాస్త పెద్ద మనిషి. బేసికలీ ఆడికి ఇలా డ్రగ్స్ అమ్ముకున్న డబ్బులు సంపాదించే అంత కర్మ పట్టల, అదైతే గ్యారంటీ. కానీ డ్రగ్స్ తెప్పిస్తాడు. ఎందుకు అంటే తెప్పించే అవసరం ఎందుకు ఉందంటే వీళ్ళందరూ పార్టీలు చేసుకోవడానికి కావాలి కదా, కన్జ్యూమ్ చేస్తారు.
సో కన్జ్యూమ్ చేస్తారు.
అండ్ కన్జ్యూమ్ చేసినప్పుడు వలి వచ్చాడు, ఆ వలి కూడా ఒకటి, కార్తీక్ వచ్చాడు, కార్తీక్ కూడా ఒకటి, మరి తీసుకోవాల్సిందే, బలవంతం కూడా చేస్తారు అప్పుడప్పుడు.
మాకెందుకండి.
అదే కదా ప్రీతికి చేసింది.
ఓకే, ప్రీతికి జస్ట్ తెలియకుండా నోట్లో పెట్టేసి థమ్స్అప్ పోసారు కదా.
సో అదే అంటున్నా అంతే. తర్వాత ఇంకొకసారి మస్తాన్ సాయి చూస్తున్నప్పుడు ఆవిడ ఇట్లా నోరు తెచ్చినప్పుడు టక్కుమని పెట్టేసింటారు. సో ఏదైనా కూడా డబ్బులకి చేసావా లేకపోతే నీ దోలానందం కోసం జనాలకి పంచడం కోసం చేసావా?
ఓకే
అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి కొన్ని కోడ్స్ ఉంటాయట. చికెన్ అంటే కొకైన్ అని, మటన్ అంటే మెత్ అని, ఇలా ఈ కోడ్స్లో మాట్లాడుకుంటారు. డబ్బు ఉందా అంటే డ్రగ్స్ ఉన్నాయా అన్నట్టుగా వీళ్ళ కాన్వర్సేషన్స్ కూడా ఉన్నాయి. అవి ఆ కోడ్ని డీకోడ్ చేస్తే మనకు అర్థమైపోతుంది.
ఓకే, ఎవరెవరు మాట్లాడుకున్నాయండి?
మస్తాన్ సాయి అండ్ lavanya చాలా క్లియర్గా మొన్న కూడా మస్తాన్ సాయితో ఈవిడ డ్రగ్స్ ఉన్నాయా, నాకు కావాలి, కష్టంగా ఉంది నాకు అని చెప్పి అడిగిన కాన్వర్జేషన్స్ కూడా ఉన్నాయట.
ఓహో.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయి. అతను బయట పెడితే వీళ్ళన్నీ కూడా దొరుకుతారు. సో ఆల్రెడీ 45 రోజులు ఉండొచ్చింది, మళ్ళీ ఇప్పుడు సిద్ధం కావాల్సిన పరిస్థితి అది.
మస్తాన్ సాయి అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ ఫాదరు మీడియాతో మాట్లాడారు. నా కొడుకు ఇన్నోసెంటు, 2 సంవత్సరాల నుంచి లావణ్య మమ్మల్ని బెదిరిస్తుంది, ఇట్లాగే బ్లాక్మెయిల్ చేస్తుంది. నిన్న కరాటే కళ్యాణి గారితో మాట్లాడిన తర్వాతే నిజాలన్నీ బయటపెట్టిన తర్వాతే ఇప్పుడు డ్రగ్స్ కేసులో ఇరికిచ్చింది లావణ్య అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఎట్లా చూస్తారు ఇది?
అంతే. ఇప్పుడు వీళ్ళందరూ ఒకటే బ్యాచ్ కాబట్టి ఈ చింటూ గుట్టు ఈయన దగ్గర ఉంటుంది, ఈయన గుట్టు చింటూ దగ్గర ఉంటుంది, వీళ్ళిద్దరు గుట్టు లావణ్య దగ్గర ఉంటుంది. సో ఇదంతా ఒకటే బ్యాచ్. సో నువ్వు తీస్తే నేను తీస్తా. ఇవన్నీ తెలియని అమాయకులు అయితే పోలీసులు కాదు ఖచ్చితంగా. ఆ విల్లాలో వీళ్ళు ఉన్నారనే విషయం మొన్న మనకు ఒక మీడియా మిత్రురాలు ఫోన్ చేసి చెప్పిన విషయం కూడా గుర్తుందా నీకు? గుర్తుందా లేదా?
గుర్తుంది గుర్తుంది,
మస్తాన్ సాయి ఏమని చెప్పింది ఆవిడ? మస్తాన్ సాయి lavanya కోకాపేట విల్లాలోనే ఉన్నారు, మీరందరూ వెళ్తే అక్కడ వాళ్ళు దొరుకుతారు అని ఆవిడ చెప్పిందా లేదా?
చెప్పారు చెప్పారు.
మరి మస్తాన్ సాయి ఆ 3వ తేదీ అంతకుముందు ఎప్పుడో డ్రగ్స్ తెప్పించి వీళ్ళందరూ డ్రగ్స్ చేస్తున్నట్టు వాళ్ళ పనోడి సాక్ష్యం కూడా ఉన్నప్పుడు ఈయన అరెస్ట్ చేసి ఆవిడని ఎందుకు అరెస్ట్ చేయరు? ఆవిడని కూడా అరెస్ట్ చేసి విచారించాలి కదా. అంటే దీంట్లో ఏదన్నా ఒకవేళ చెయ్యకపోతే జనాలకి ఏం డౌట్ వస్తుంది?
అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో
ఈవిడితో ఎవరన్నా కుమ్మక్కయ్యారా, ఈవిడ ఏమన్నా చేపిస్తుందా అనే డౌట్లు వస్తాయి.
డిపార్ట్మెంట్ అంటారా?
ఎందుకంటే అదే కదా మనకు వినిపిస్తున్నది. ఇకపోతే మస్తాన్ సాయిని ఎన్ని రకాలుగా బెదిరించింది అనే దాని గురించి నేను వినిపించాను మీకు? వినిపించలేదా?
మస్తాన్ సాయిని లావణ్య బెదిరించేదా?
అంటే కేసు పెట్టిన తర్వాత 10 కోట్లు అడిగిందంట. 10 కోట్లు అడిగింది అని ఇన్నాళ్ళు విన్నాం,
అదే కరాటే కళ్యాణి కన్వర్జేషన్లో చెప్పాడు అది.
చెప్పాడు. కానీ దానికి ప్రూఫ్, ఓకే, ఊరికే నోటి మాట కాకుండా ప్రూఫ్ నేను వినిపిస్తాను మీకు.
సో ఇది ఏమైందంటే తర్వాత కేసు పెట్టిన తర్వాత అక్కడ ఉన్న సిఐఓ మరొక పోలీస్ ఆఫీసర్కి లావణ్యకి మధ్య జరిగిన కాన్వర్జేషన్. ఆయన వీళ్ళతో ఏదో ఎందుకంటే అమ్మాయితో ఏదో సెటిల్మెంట్ చేసేసుకోండి ఎంతో కొంత అని చెప్తే, ఏం సెటిల్మెంట్ అంటే 10 కోట్లు అడుగుతుంది అమ్మాయి అన్నానంట వాళ్ళ నాన్న. 10 కోట్లు కాదండి 2 కోట్లు అడిగిందట కదా అని చెప్పి ఈయన
సిఐ
సిఐ దానికి అవన్నీ వాళ్ళు రికార్డ్ చేసి ఆ పై ఆఫీసర్కి పంపించి ఇలా సెటిల్మెంట్ కోసం వస్తున్నారు, మా వాడు తప్పేం లేదంటే మేబీ దానివల్ల మరి దేనివల్ల తెలియదు ఆయన విఆర్ పంపించారు. అంటే విఆర్ అంటే తెలుసు కదా పోలీసులు అప్పుడప్పుడు వేకెంట్ రిజర్వ్ దానికి చేశారు.
అదేలే, అవును.
అయితే ఇక్కడ ఈ కాన్వర్జేషన్లో
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన. అదే రోజు చాలా అసభ్యంగా మాట్లాడుతున్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేనేదో 2 కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
నాకు కూడా అదే మాట. హ్మ్.
చేస్తుంటే సార్ అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే 10 కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
10 కోట్లు కాదు 2 కోట్లు అంటే కదా అడిగింది అన్న. అంటే దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అది
నాతో ఏమో మేము క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, 2 కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా నన్ను అంటున్నాడు.
సో కేసు కొట్టేయడానికి 2 కోట్లు అడిగాడు సిఐ అనే రికార్డు ఏదో పెట్టుకుని ఆవిడ దగ్గర వినిపించాడు మస్తాన్ సాయి.
ఓకే.
ఆ రికార్డు కూడా ఆయన దగ్గర ఉంది, దొరకచ్చు మనకి. ఈవిడేమో 10 కోట్లు అడిగిందట, ఆయన 2 కోట్లకి ఏదో మరి సెట్ చేశాడు అన్నట్టుగా.
ఉండేది. అండ్ అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను 5 లక్షలు 10 లక్షలు ఎందుకు తీసుకుంటాను, 10 కోట్లు అన్నది సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అతనితో కూడా
అదే అన్నీ సరదాగా. తర్వాత
అదే మాట ప్రచారం చేస్తారు.
సరదాగా అన్నదే.
నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరఫున వచ్చిన వాళ్ళు ఇక్కడికి మీ కచ్చిలో ఎవరో నల్గొండ నుంచి అక్కడి నుంచి ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మని చెప్పు అంటే, లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, 2 CR అంత అమ్మాయికి
ఉమ్, ఉమ్, ఉమ్,
2 CR
ఉమ్.
Compromise అవుతున్నారు అని చెప్పాడు. అతను అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
2 CR ఇస్తారు, కాంప్రమైజ్ అయిపోతారు.
అవును సార్.
అవునవును సరేనమ్మా, ఓకే.
అయితే మీరు
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా, కన్ఫామ్ కదా?
లేదు లేదు, రేపు 100% వస్తున్నాను సార్.
మీరు ఏం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా, సొంత వెహికల్ వస్తారా?
బై రోడ్, బై రోడే సార్.
బై రోడ్ ఏనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
లేదు లేదు, ఓన్ వెహికలే సార్.
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ 5కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, 11 కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
done sir.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
ఒక 11 కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, 5:30కి బయలుదేరి
డైరెక్ట్. అచ్చా, ఇక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు 4 hours లో.
మ్మ్.
అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ 10కి అట్లా బయలుదేరి వచ్చేసి సరిపోతుంది.
మ్మ్.
11.
అంటే రేపు నా బర్త్డే సార్.
వెళ్తున్నట్టు
లేదు లేదు, చెప్పండి.
సో ఇక్కడ ఒక మనకు కీలక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇది కరెక్ట్గా ఏ రోజు కాన్వర్జేషన్ అనేది, ఆ బర్త్డే కన్నా ఒక రోజు ముందు, ఆవిడ బర్త్డే డేట్ కనుక్కోండి, 2023లో ఆవిడ బర్త్డే డేట్ కన్నా ఒక్క రోజు ముందు జరిగిన కాన్వర్జేషన్ అనేది. ఓకే,
చెప్పొద్దు.
Sir actually
అతను మేము పట్టుకుంటామమ్మా, మీరు సహకరించి పట్టించండి, పట్టుకుంటాం సైలెంట్ గా. మా హింట్ ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు.
సింపుల్.
అలా తీసుకురమ్మంటారు సార్ పోనీ? సరెండర్ అయిపోతాను.
ముందు 164 అవనండి సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
ఓకే
164 అంటే జడ్జి గారు ముందుకెళ్ళి అయ్యా నాకు ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పి చెప్పాలన్నమాట. అది జరిగిన 2 నెలలు అవుతుంది నాకు తెలిసి, 2 నెలలు 2.5 నెలలు అప్పటిదాకా జడ్జి గారి దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ ఇవ్వాలి. 164 ఓన్లీ కంప్లైంట్ ఇచ్చారు, సెక్షన్స్ పెట్టారు. అదే
డన్ సార్.
164 చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు ఆ రోజు రిఫ్యూజ్ చేసింది. నాకు డౌట్ వచ్చినప్పుడే ప్రెగ్నెన్సీ ఉందేమో పాపం అన్నది బయటపడుతుందన్న.
ఇది నా మెడికల్ ఎగ్జామినేషన్ మీరు రిఫ్యూజ్ చేసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఆ రోజు మీకు ప్రెగ్నెన్సీ ఉందని ఆ విషయం బయటపడుతుందేమో అని ఆయన మాటల్లో, సీఏ మాటల్లో. ఒకసారి మళ్ళీ విను, మళ్ళీ వినిపిస్తారు.
పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారు సార్ పోనీ? సరెండర్ అయిపోతాను.
ముందు 164 అవనండి సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
Okay sir, done sir.
164 చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు ఆ రోజు రిఫ్యూజ్ చేసింది. నాకు డౌట్ వచ్చినప్పుడే ప్రెగ్నెన్సీ ఉందేమో పాపం అన్నది బయటపడుతుందని రిజెక్ట్ చేస్తుందేమో అని. సో ఇప్పుడు 2 months lapse అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు. మీరు బిల్లింగ్ ఉంటే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేపిస్తాం, అవుతుంది.
Okay sir. అవును సార్.
ఓకే.
ఇప్పుడు మీరు కాంప్రమైజ్ అనేది ఇప్పుడే అవసరం. ట్రయల్ స్టేజ్ లో ఈ కేసులో అతనికి శిక్ష పడకుండా ఉండాలంటే ట్రయల్ స్టేజ్ లో కూడా రాజీ పడవచ్చు.
అంటే సార్
మీరు ముందు పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితేనో ఇంకోటి అర్థమైందా?
అంటే టు బీ హానెస్ట్.
కేసు విచారణ పూర్తయి ఛార్జ్ షీట్ పెట్టిన తర్వాత ట్రయల్ స్టేజ్ లో కూడా అతనితో మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు. అప్పుడన్నా భయపడి కాంప్రమైజ్ అవుతారు, శిక్ష పడుతుందని.
భయపడి కాంప్రమైజ్ అవుతారు.
ఇప్పుడు మీకు అడ్జస్ట్ అవ్వకపోయినా.
ఆ సిఐ గారు చాలా ఫేవర్గా ఉన్నారే.
సో దీంట్లో చాలా క్లియర్ కట్గా మ్యారేజ్ చేసుకుంటే, కాపురం చేసుకునేటైతే పర్లేదు, ఏదో 2 కోట్లు ఇప్పించేద్దాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ చాలా క్లియర్ కట్గా మస్తాన్ సాయితో she pregnant, 2 నెలల ప్రెగ్నెంట్, అది అందుకనే ఆ రోజు రాలేదు, 2 నెలల తర్వాత ఇవాళ వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా మనం బయటపడుతున్నాయి. సో ఈవిడ ఏమంటుంది, భయపడి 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 అంటది. ఒక పక్క అతన్ని కావాలని చెప్పి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని తరిమేసే రకంగా బ్లాక్మెయిల్ చేసి ఆవిడ ఫాదర్ని వాళ్ళందరినీ ఇచ్చేసి ఫైనల్లీ అతన్ని దక్కించుకొని బలవంతంగా అట్టే పెట్టుకొని అదే నా గుండెకాయ నీ గుండెకాయ అన్నీ అన్నీ అయ్యాక ఈ వాళ్ళు ఏమంటది, అతనే నన్ను చేసాడు. ఎలా ఉంటుందంటే నన్నే కొట్టి నా మీద కేసు పెట్టినట్టు ఉంటుంది. సింపుల్, అంతే జరిగింది.
ఓకే, చూద్దాం. కొన్ని ఆధారాలతో మీరు మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు.
యా,
దీని మీద లావణ్య రియాక్షన్ కూడా ఈవినింగ్ వరకు రావచ్చు.
తీసుకోండి తీసుకోండి.
మళ్ళీ మాట్లాడదాం.
Yeah.
Thank you very much.